చంద్రబాబు నాయుడు గారి ముప్పై ఐదు రోజుల జ్యుడిషియల్ రిమాండ్పై ఆయన ఆరోగ్యం, వస్తున్నటువంటి వార్తలు, మరి కుటుంబ సభ్యులు చూసొచ్చిన వాళ్ళు చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఆందోళనకు గురవుతున్నటువంటి సందర్భంలో చర్చిల్లో, మసీదుల్లో, గుడిల్లో ఆయన ఆరోగ్యంగా ఉండాలని, ఆయన త్వరగా విడుదలవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, పూజలు, ఉద్యమాలు జరుగుతున్నటువంటి సందర్భంలో తాడేపల్లిలోని నాయకులకి వణుకు పుడతా ఉంది. నిన్న సజ్జల మాట్లాడుతూ ఉన్నాడు. చాలా దుర్మార్గంగా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడతాన్ని సభ్య సమాజం అసహించుకుంటుంది. ఆయన కనబడితే మొహం మీదే ఉమ్మేసేటట్టుగా ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే సజ్జల, చంద్రబాబు నాయుడు ఒక పార్టీకో ఒక కుటుంబానికో చెందినటువంటి వ్యక్తి కాదు. ఆయన ఈ జాతి సంపద. ఆయన ఈ దేశానికి నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ కాలం సేవ చేసినటువంటి వ్యక్తి. ఈ దేశానికి అలాంటి మేధావులు, అలాంటి రాజకీయ పరిణితి కలిగినటువంటి వ్యక్తులు కావాలి. మీలాంటి దొంగలు, మీలాంటి కుటుంబాన్ని సొంత కుటుంబంలో బాబాయిని గొడ్డల పోటుతో వేసేసి గుండెపోటు కానీ ఎవరు ప్రపంచంలోనే లేరు ఇలాంటి వ్యక్తులు, మీలాంటి వ్యక్తులు. సొంత బాబాయిని చంపేసి గుండెపోటు అని చెప్పి హైదరాబాదులో Press Meet పెట్టి ఆరింటికే కడపలో Press Meet పెట్టి చెప్పినటువంటి వ్యక్తులు మీరు. అటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను సజ్జలకి స్ట్రైట్గా కొన్ని క్వశ్చన్లు అడుగుతా ఉన్నా. నిన్న నువ్వు Press Meet పెట్టావు, నీకు చంద్రబాబు నాయుడు గారు వెయిట్ ఎట్లా తెలిసింది సజ్జల? నీ తర్వాత డిఐజీ రవిశంకర్ పెట్టాడు, రవికిరణ్ పెట్టాడు, జైలు డిఐజీ, అక్కడ ఎస్పీ. నీ తర్వాత ఆయన పెట్టాడు. నీకు జైలు లోపల ఉన్నటువంటి పరిణామాలు నీకు ముందే ఎలా తెలిసినాయి సజ్జల రామకృష్ణారెడ్డి? స్ట్రైట్ క్వశ్చన్ నీకు. అంటే మీరు జైలు అధికారుల కన్నా మీకు ముందు తెలుస్తున్నాయంటే ఏ విధంగా వ్యవస్థల్ని వాడుకుంటున్నారు అనేది స్పష్టంగా అర్థమైపోతుంది కదా సజ్జల రామకృష్ణారెడ్డి. నువ్వు Press Meet పెట్టి ఆయన వెయిట్ తగ్గలేదు, ఆయన అరవై ఆరు కిలోలు ఉన్నారు, ఇంకో కిలో పెరిగారు అని నువ్వు చెప్పావు. డిఐజీ నీ తర్వాత Press Meet పెట్టి అదే చెప్పాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు డెబ్బై రెండు కిలోలు వెయిట్ ఉన్నాడు. జైలు అధికారుల నిర్లక్ష్యం వల్ల, కనీస సదుపాయాలు ఏర్పాటు చేయకపోవటం వల్ల, ఈ ప్రభుత్వం కక్షతో చంద్రబాబు నాయుడు గారి పట్ల వ్యవహరించటం వల్ల డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కనీసమైనటువంటి సదుపాయాలు లేకపోవటం వల్ల ఆయన ఆరోగ్యం ప్రమాదకరంగా మారిపోయింది. జైలుకి వెళ్ళినాక ఒక నెల రోజుల్లోనే ఐదు కిలోలు తగ్గిపోయాడు ఆయన. ఇది డ్రాస్టిక్గా ఒక నెలలో డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వ్యక్తులు ఐదు కిలోలు తగ్గటం అనేది వాళ్ళ ఆరోగ్యానికి చాలా ప్రమాదకరమని డాక్టర్లు చెప్తా ఉన్నారు. ఈ వెయిట్ లాస్ అనేది చాలా ఇతర ఆర్గాన్స్ మీద పనిచేస్తుంది. అది ఆయన ఆరోగ్యానికి చాలా ఇబ్బందికరమైన పరిణామాలు. ఒకవైపు ఆయన డీహైడ్రేషన్తో ఉన్నారు, ఒకవైపు ఆయన స్కిన్ ఎలర్జీతో ఉన్నారు, అపరిశుభ్రమైనటువంటి వాతావరణం, ఇన్ని రకాలుగా ఇన్ని కక్షతో జగన్మోహన్ Reddy ఆయన అన్ని రకాలుగా ఆయన బాధపడతా ఉంటే తాడేపల్లిలో జగన్మోహన్ Reddy రాక్షస ఆనందం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాక్షసులు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ సజ్జల లాంటోళ్ళు, అంబటి లాంటోళ్ళు, ఇంకా మంత్రులు ఇష్టారీతిన రాక్షసానందం పొందుతూ వీళ్ళు ప్రవర్తన, వీళ్ళు మాట్లాడటం, వీళ్ళు వ్యవస్థల్ని తమ అదుపులో పెట్టుకొని చేయటం. జైలును మాట్లాడుతూ ఉన్నాడు. రెండు వేల ముప్పై తొమ్మిది ఖైదీల్లో ఆయన ఒకళ్ళని కాదు సజ్జల రామకృష్ణారెడ్డి, రెండు వేల ముప్పై తొమ్మిది ఖైదీల్లో. ఆయన ఖైదీ కాదని చెప్తా ఉన్నా నీకు. ఆయన ఒక జ్యుడిషియల్ రిమాండ్లో తాత్కాలికంగా ఆయన అక్కడ రిమాండ్లో ఉన్నారు. మీరు పెట్టిన తప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో రేపొద్దున సుప్రీంకోర్టులో స్క్వాష్ అయితే ఈ జైలు జీవితం కూడా ఆయనకి సంబంధం ఉండకుండా పోతుంది. V I P high profile jail manual ఏం చెప్తా ఉంది? ఏదన్నా ఇలాంటి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి వాళ్ళ వ్యక్తులకి జైలు మాన్యువల్ నిబంధనలు థౌజండ్ థర్టీ సెవెన్ పది వందల ముప్పై ఏడో నిబంధన ప్రకారం, మూడు వందల ఎనభై ఐదు మూడు వందల ఎనభై ఆరు నిబంధనల ప్రకారం తాత్కాలిక జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి వ్యక్తులకి వాళ్ళకి కొన్ని సదుపాయాలు ఏర్పాటు చేయాలి. హాస్పిటల్ కానీ ట్రీట్మెంట్ కానీ ఆయనకి ఏమాత్రం పడనటువంటి వాతావరణం, ఆయనకి అనారోగ్యకరమైన వాతావరణంలో, అపరిశుభ్రకరమైన వాతావరణంలో ఒక మాజీ ముఖ్యమంత్రిని పెట్టినప్పుడు జైలు మాన్యువల్ పది ముప్పై ఏడు మూడు వందల ఎనభై ఐదు మూడు వందల ఎనభై ఆరు నిబంధనల ప్రకారం ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆ నిబంధనలు అమలు చేయమని, అమలు చేస్తూ ఆయనకి జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని జైలు నిబంధనలు, జైలు మాన్యువల్ చెప్తా ఉన్నాయి. ఇతను మాట్లాడుతూ ఉన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి, చంద్రబాబు నాయుడికి ఏమన్నా జైలు ఏమన్నా అత్తగారిల్లా అని మాట్లాడుతూ ఉన్నాడు. నేను చెప్తా ఉన్నా, జగన్మోహన్ Reddy కి మీ పార్టీకి జైలు అనేది పుట్టిల్లు లాంటిది. YCP కి జైలు పుట్టిల్లు. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తికి అలాంటి జైల్ని ఎన్నో కట్టించినటువంటి వ్యక్తి కానీ ఏ రోజు కూడా జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తి చంద్రబాబు కాదు సజ్జలా అని అడుగుతాను. అహంకారంతో మాట్లాడుతూ ఉన్నావు, అసభ్యకరంగా మాట్లాడుతూ ఉన్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు సజ్జల రామకృష్ణారెడ్డి అని కూడా హెచ్చరిస్తా ఉన్నా. ఏం మాట్లాడుతూ ఉన్నావు నువ్వు? ఏం మాట్లాడుతూ ఉన్నావు అని అడుగుతా ఉన్నా.
సొంత కుటుంబ సభ్యుల్ని గొడ్డలి పోటుతో చంపినటువంటి చరిత్ర మీది కాదా? వివేకానంద Reddy హత్య కేసు ఏ విధంగా జరిగిందో తెలియదా? ఈ రాష్ట్రంలో చిన్న పిల్లల్ని నేనే చెప్తాడు. గొడ్డలు పెట్టి ఏ విధంగా చంపి గుండెపోటని తప్పుడు సమాచారం బయటకు ఇచ్చి మీడియాకి ఏ విధంగా కప్పిపెట్టాలనుకున్నారు సొంత బాబాయిని చంపి అనే విషయం చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు ఈ రాష్ట్రంలో. నోరుంది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడి సొంత కుటుంబ సభ్యులే ఏమైనా చేశారేమో, ఆ సంస్కృతి మీది సజ్జలా అని అడుగుతా ఉన్నా. మీది సజ్జలా సంస్కృతి. కుటుంబ సభ్యుల్ని వాడుకొని వదిలేసి అమ్మని చెల్లిని బాబాయిని చంపేసి, అమ్మని చెల్లిని తరిమేసి, బాబాయి కూతురు చెల్లిని బెదిరిస్తూ సునీతమ్మని, ఆ సంస్కృతి మీది సజ్జలా అని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. మీకు పుట్టిల్లు, మేము అడిగేది జైలు మాన్యువల్ని అమలు చేయమని అడుగుతా ఉన్నాం. వ్యవస్థలు నీ చేతిలో ఉన్నాయి కదా అని, అధికారం నీ చేతిలో ఉంది కానీ అడ్డగోలుగా వ్యవహరిస్తే వదిలిపెట్టం నిన్నని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. హెల్త్ బులెటిన్ రిలీజ్ చేశారు. ఎవడే హెల్త్ బులెటిన్ బులెటిన్ ఇవ్వాల్సింది? పరిశీలించినటువంటి డాక్టర్లు ఇవ్వాలి హెల్త్ బులెటిన్. డిప్యూటీ జైలరో లేదంటే కర్మాగారంలో ఉన్న కానిస్టేబులో హెల్త్ బులెటిన్ ఇవ్వటానికి ఆయనేమి ఆర్డినరీ వ్యక్తి కాదు. ఒక మోస్ట్ హై ప్రొఫైల్ ఉన్నటువంటి వివిఐపి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు గారు. మీ ఇష్టం వచ్చినట్టు ఒకడేమో వెయిట్ తగ్గలేదంటాడు, ఒకడేమో వెయిట్ ఇంతే ఉన్నాడంటాడు. తాడేపల్లిలో కూర్చొని ఈ సజ్జల లాంటి లఫుట్గాళ్ళు వీళ్ళందరూ వాళ్ళకన్నా ముందే, డిఐజీ కన్నా ముందే వీళ్ళు మాట్లాడతారు. కాబట్టే హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు చట్టాన్ని అమలు చేయండి. చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం మీద రాష్ట్రం మొత్తం బాధపడతా ఉంది. ప్రజలందరూ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు, తప్పుడు నివేదికలు ఇవ్వద్దు.
జైలు డిఐజీ కానీ, ఎస్పీ కానీ, డిప్యూటీ జైలర్ కానీ తప్పుడు వార్తల్ని తాడేపల్లి చెప్పిందని తప్పుడు వార్తల్ని బయటికి చెప్పొద్దు. ఆయన్ని వెంటనే ఆయన కుటుంబ ఫ్యామిలీ డాక్టర్లని, టీమ్ ఆఫ్ డాక్టర్స్ని కలవనేయండి. మీరు చెప్పినటువంటి మీ ప్రభుత్వ డాక్టర్లు చెప్పిన వాళ్ళు చెప్పిన కంపేర్ చేయండి. అలాగే వెంటనే ఆయన్ని ఒక అన్ని సదుపాయాలు ఉన్నటువంటి హాస్పిటల్కి, సిమ్స్కి కానీ లేదంటే మరే ఇతర హాస్పిటల్కి కానీ వెంటనే ఆయన్ని ఎయిమ్స్కి కానీ పెట్టండి. ఆయన్ని ఎయిమ్స్ లాంటి హాస్పిటల్లో చేర్పించండి. ఆయనకి ఇమ్మీడియట్గా ఒక మంచి ట్రీట్మెంటు ఆయనకి కలగజేయండి. ఇది ఆయన హక్కు. ఇది జైలు మాన్యువల్ అదే చెప్తా ఉంది. ఎవరికైనా ఇబ్బంది వచ్చినప్పుడు అది మామూలు ఖైదీ కావచ్చు, హై ప్రొఫైల్ ఉన్నటువంటి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, వెంటనే ప్రభుత్వం అలర్ట్ అవ్వాలి. పిచ్చి పిచ్చిగా రెండు వేల ముప్పై తొమ్మిది ఖైదీలు ఉన్నారు, దాంట్లో ఒకటి చంద్రబాబు అని అడ్డగోలుగా మాట్లాడతావు సజ్జలా నువ్వు. మీకులాగా జైలు జీవితం పదహారు నెలలుండి జైలునే ఒక క్రీడా మైదానంగా షటిల్ కోర్టులు చేసుకొని జగన్మోహన్ Reddy లాగా చంచల్గూడ జైల్లో పదహారు నెలలు ఉన్నటువంటి వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు. ఒక పద్ధతిగా రాజకీయాలు చేశాం, ఒక అనుభవం కలిగినటువంటి రాజకీయాలు, దేశంలో గుర్తింపు కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఈ ప్రపంచంలోనే గుర్తింపు కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు గారు. ఇలాంటి వ్యక్తిని నీచంగా మీరు సంబోధించడం ఇది తీవ్రమైనటువంటి పరిణామం, తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. డ్రోన్ ఎగిరింది రాజమండ్రి సెంట్రల్ జైలు మీద. నిన్న సాక్షాత్తు జైలు డిఐజీ అంటా ఉన్నాడు రవికిరణ్, డ్రోన్ ఎగిరింది, లోకల్ ఎస్పీ కంప్లైంట్ ఇచ్చాం, ఇంకా ఎంక్వైరీ. ఎప్పుడా ఎంక్వైరీ చేసేది మీరు? ఎప్పుడు మీరు ఎంక్వైరీ చేసేది? మేము మొదటి నుంచి చెప్తున్నాం, డే వన్ నుంచి చంద్రబాబు నాయుడు గారి ప్రాణాలకి భద్రత లేదు.
ఆయన ఒక ఎన్ఎస్జి భద్రతలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక ఆర్డినరీ ఫెసిలిటీస్తో ఆయన్ని పెట్టారు అక్కడ. ఇది కరెక్ట్ కాదని చెప్పి మొదటి నుంచి చెప్తా ఉన్నాం. డ్రోన్ ఎగిరింది. డ్రోన్ ఎగిరిన విషయాన్ని డిఐజీ జైలు శాఖ కన్ఫర్మ్ చేశాడు, కన్సర్న్ ఎస్పీ కన్ఫర్మ్ చేశాడు. ఎవడే ఎగిరేశాడండి డ్రోను? ఎందుకు పట్టుకోలేకపోయారు మీరు? తాడేపల్లి ఆదేశాలతో ఎగరేశారని పట్టుకోలేకపోయారా? మీ వాళ్ళు ఎగరేశారని పట్టుకోలేకపోయారా? నిన్న మాట్లాడుతూ సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తాడు, స్కిల్ డెవలప్మెంట్ కేసులో కిలార్ రాజేష్ కూడా డబ్బులేని, కిలార్ రాజేష్కి అందుకనే ఎత్తుకుతున్నాము, అతను విదేశాలు పారిపోయాడని. కిలార్ రాజేష్ ఇక్కడే ఉన్నాడు. నిన్న హైకోర్టులో వీళ్ళ ఏఐజీ స్పష్టంగా చెప్పాడు, కిలార్ రాజేష్కి కేసులో లేడు, కిలార్ రాజేష్కి కేసులో సంబంధం లేదు, ఇంతవరకు ఆయన పేరు పెట్టలేదు, పెట్టాలనుకుంటే ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇస్తామని చెప్పి హైకోర్టుకు తెలిపింది గవర్నమెంట్. కానీ తాడేపల్లిలో నోటుకొచ్చి వాగుతున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఎన్ని మాటలు చెప్తున్నారు అబద్ధాలు, ఎన్ని రోజులు చెప్తారు ఈ అబద్ధాలు? ప్రభుత్వం ఒక మాట మాట్లాడుతుంది హైకోర్టులో, సలహాదారులు ఒక మాట మాట్లాడతారు. ఈ పని పాట లేని లఫుట్ గాళ్ళు అందరూ నోటుకొచ్చినట్టు తాడేపల్లిలో కూర్చొని వాగుతూ ఉన్నారు. ఇది పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. అందుకని అంటా ఉన్నాం, జైల్ మాన్యువల్ని పాటించండి. చంద్రబాబు గారి ఆరోగ్యం మీద తీవ్రమైన ఆందోళన రాష్ట్రంలో ఉంది. అందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు ఆయన ఆరోగ్యం మీద దోపు దోబూచులాడటం అనేది ఈ ప్రభుత్వానికి మంచిది కాదు. ఎవడండి సజ్జల రామకృష్ణారెడ్డి అని అడుగుతా ఉన్నా. ఒక జైలు శాఖ సూపరింటెండెంటో, ఒక జైలు డిఐజీనో ఒక Press Meet పెట్టి ఆయన ఆరోగ్యం మీద మాట్లాడంటే ఒక అర్థం ఉంది. హెల్త్ బులెటిన్ రిలీజ్ చేయాల్సింది ఓన్లీ కన్సర్ట్ డాక్టర్లు మాత్రమే, ఆయన పరీక్షించినటువంటి డాక్టర్లు మాత్రమే. ఈడెవడండి ఇక్కడ కూర్చొని మాట్లాడతాడు, నోటికొచ్చిన మాట్లాడతాడు? నేను అడిగిన ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు.
ఎవరికి ఈ చరిత్ర ఉంది? కుటుంబ సభ్యుల్ని చంపే చరిత్ర ఎవరికి ఉంది? మీకుంది చరిత్ర. గొడ్డలి పోటుతో వివేకానంద Reddy చెప్పి చంపిన చరిత్ర మీది. కోడి కత్తితో గీకించుకొని ఐదు సంవత్సరాలు పైన రిమాండ్లో పెట్టిన ఒక దళిత కుర్రాడిని పెట్టినటువంటి చరిత్ర మీది. జైలు పుట్టిల్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, జగన్మోహన్ Reddy కి జైలు అనేది పుట్టిల్లుగా మీకుంది తప్పితే మాకు కాదని కూడా తెలియజేస్తా ఉన్నా. వెంటనే ప్రభుత్వం స్పందించి గవర్నర్ గారితో సహా దీని మీద తక్షణమే చంద్రబాబు గారి ఆరోగ్యం పట్ల రాష్ట్రంలో అందరికీ ఆందోళన ఉంది కాబట్టి వెంటనే ఆయనకి ఎయిమ్స్ కానీ స్పెషల్ హాస్పిటల్ కానీ పంపించమని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, చంద్రబాబు ఇంటి భోజనం పంపుతున్నాము, ఇంటి భోజనమే తింటున్నాడు, బరువు ఎట్లా తగ్గుతాడు?
ఇంటి భోజనం కూడా జైలు దగ్గరికి వెళ్ళొద్దు, అది డైరెక్ట్గా క్యారేజీ ఎవరు చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళదు, వీళ్ళు పరిశీలించిన తర్వాతే వాళ్ళ దగ్గరికి వెళ్ళుద్ది. మేమేమంటున్నాం, అందుకని చెప్పా, కోర్టు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ విఐపి అంతకుముందు జగన్మోహన్ Reddy జైల్లో ఉన్నప్పుడు ఎలా చేశారండి జైల్ని? జైల్ని ఒక పార్టీ ఆఫీసులాగా చేసుకొని చెంచులు కూడా జైల్ని వాడారు వీళ్ళు. ఇవాళ చంద్రబాబు గారికి మినిమం ఫెసిలిటీస్ జైలు మాన్యువల్లో థౌజండ్ థర్టీ సెవెన్ పది వందల ముప్పై ఏడు నిబంధనలు కానీ, మూడు వందల ఎనభై ఐదు నిబంధనలు కానీ, మూడు వందల ఎనభై ఆరు నిబంధనలు కానీ ఎక్కడా పాటించకుండా ఒక ఆర్డినరీ ఖైదీని కూడా చూడనటువంటి విధంగా ఆయన్ని చూస్తున్నారు. ఇవాళ తాడేపల్లిలో మాట్లాడే మాటలన్నీ అవాస్తవాలు. డెబ్బై రెండు కిలోలు చంద్రబాబు నాయుడు గారు రిమాండ్కి వెళ్ళినప్పుడున్న వెయిటు ఇవాళ అరవై ఏడు కిలోలు ఉన్నారని నిన్న జైళ్ళ డిఐజీ రవికిరణ్ చెప్పాడు. ఐదు కిలోలు ఎలా తగ్గారు? మీరు బాగా చూసుకుంటే, మంచి వాతావరణంలో ఉంటే, అన్ని ఫెసిలిటీస్ జైలు మాన్యువల్ ప్రకారం స్టాండర్డ్స్ ఉంటే ఎందుకు వెయిట్ తగ్గారు? సమాధానం చెప్పండి. కాబట్టి ఇది దుర్మార్గం, ఇది కక్షపూరితంగా వీళ్ళు నిబంధనల్ని తుంగలో తొక్కి కక్ష సాధింపు చర్యలో భాగంగా చేస్తున్నారు.
జైలుకి వెళ్ళేటప్పుడు డెబ్బై రెండు కిలోలని పదే పదే అంటున్నారు, మీరు ఎట్లా చూశారు సార్ అసలు?
అరే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు డెబ్బై మూడు సంవత్సరాల్లో రోజు చూసుకునే వెయిట్ ఆయన. ఇవాళ ప్రత్యేకంగా చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆయన ప్రతిరోజు కూడా ఆయన హెల్త్, డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన హెల్త్ రెగ్యులర్గా ఒక సిస్టమేటిక్గా మేనేజ్ మెయింటైన్ చేస్తారు ఆయన. కాబట్టే మేము చెప్తా ఉన్నాం, ఆయన వెయిట్ ప్రతిరోజు చూసుకునే వెయిటే కాబట్టి జైలుకి వెళ్ళే రోజు కూడా డెబ్బై రెండు కిలోలు ఉన్నారు. జైల్లో కూడా ఆ రోజున రికార్డు ఉంది. జైల్లో రిమాండ్కి వెళ్ళినప్పుడు కూడా వెయిట్ చూస్తారు. మరి తప్పుడు రాతలు, తప్పుడు నాయాళ్ళు, మరి అరవై డెబ్బై రెండు కిలోల్ని అరవై ఆరు కిలోలు ఏమైనా రాశారేమో తెలియదు కానీ నిబంధనలు అతిక్రమించి డెబ్బై రెండు కిలోలని అరవై ఆరు కిలోలని రికార్డ్ చేశారేమో తెలియదు కానీ ఆయన వెయిట్ క్లారిటీగా డెబ్బై రెండు కిలోలు.
Telugu Desam పార్టీ సింపతి కోసమే ఆయన ఆరోగ్యం అంతా సక్రమంగానే ఉంది, Telugu Desam పార్టీ సింపతి కోసం ఈ హడావుడి చేస్తోంది అని చెప్పి.
ఎవడికి కావాలండి ఇలాంటి ఇలాంటి లోఫర్ ఐడియాలన్నీ YCP లకు వస్తాయి. బాబాయిని గొడ్డలతో చంపేసి పొద్దున్నే అమాయకమైన ఫేస్ పెట్టుకొని గుండెపోటు చచ్చిపోయాడని చెప్పి ఇలాంటి దరిద్రపు ఐడియాలు, లోఫర్ ఐడియాలు, లఫుట్ ఐడియాలు YCP వాళ్ళకి వస్తాయి. మాకు ఎప్పుడు అవసరం లేదు, మాకు సింపతి అవసరంలా. మేము అడిగేదేంటి, ఈ జాతి సంపద అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఒక Telugu Desam పార్టీ అధ్యక్షుడిగానో, ఒక భువనేశ్వరి గారికి భర్తగానో, లోకేష్ గారికి తండ్రిగానో చూడకుండా ఇది రాష్ట్ర సంపద, ఆయన ఈ జాతి సంపద. అలాంటి వ్యక్తిని ఆయన ఆరోగ్యాన్ని కాపాడని అంటున్నాం. ఆయనకి facilities as as per jail manual ఇందాక చెప్పా, పది వందల ముప్పై ఏడు నిబంధన, మూడు వందల ఎనభై ఐదు నిబంధన, మూడు వందల ఎనభై ఆరు నిబంధన, దాని ప్రకారమే చేయండి, చట్టం ప్రకారం చేయండి, మాన్యువల్ ప్రకారం చేయండి, విఐపీలకి ఏమైతే ఉన్నాయో దాని ప్రకారం చేయండి. ఆయన హెల్త్ని హెల్త్ డ్యామేజ్ అయింది స్వయంగా పరిశీలించిన భువనేశ్వరి గారు చెప్పారు, బ్రహ్మణి గారు చెప్పారు, లోకేష్ గారు మళ్ళీ ఇవాళ వెళ్తున్నారు ఆయన లోపలికి జైల్లోకి ములాఖత్తుకి. ఇంతమంది చెప్తా ఉంటే ఈడు తాడేపల్లిలో ఈ లఫుట్ గార్డు కూర్చొని ఇక్కడికి మాట్లాడతాం ఏంటి? చూసి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, రోజు ఆయన వెయిట్ ఆయనకు తెలుసు, కుటుంబ సభ్యులకు తెలుసు ఆయన వెయిటు. మేము అందుకని చెప్తున్నాం ఆయన వెయిట్ డెబ్బై రెండు కిలోలని. అరవై ఆరు కిలోలు ఉన్నాడు వెళ్ళేటప్పుడు అంటారేంటి? డీహైడ్రేషన్లో బాధపడుతున్నాడని చెప్పి డాక్టర్లు చెప్పారు, ఎలర్జీతో బాధపడుతున్నారని డాక్టర్లు చెప్పారు. వీళ్ళు ఇచ్చిన మందులు కూడా స్టెరాయిడ్స్ ఉన్నాయని మాకు అనుమానాలు ఉన్నాయి, అవి వాడితే ఇంకా ప్రమాదం. అందుకనే మల్టీ స్పెషలిస్టులకి ఉన్నటువంటి చోటకి యాజ్ పర్ జైల్ మాన్యువల్ ప్రకారం పంపించండి, ఎయిమ్స్కి పంపించండి, ఎంతమందిని ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో జైల్లో ఉన్న వాళ్ళని హాస్పిటల్ హాస్పిటల్కి కావాలంటే ఎయిమ్స్ లాంటి హాస్పిటల్కి, అనేకమైనటువంటి ప్రభుత్వ హాస్పిటల్కి పంపించి టేక్ కేర్ చేశారు. మేమేం అడుగుతున్నాం? సింపతి ఆవిడకి కావాలండి. ఇటు సింప ఇలాంటి దగులు బాజీలకు వస్తాయి ఆలోచనలు. మాకు కావాల్సిన చంద్రబాబు గారి ఆరోగ్యం, ఈ రాష్ట్ర ప్రజలకు కావాల్సిన చంద్రబాబు గారి ఆరోగ్యం. దాని మీద వాస్తవాలు అడుగుతున్నాం. మసిపూసి మారేడుకాయ చేసి డిఐజీ కన్నా ముందు సజ్జలకు ఎలా తెలిసిందని అడుగుతున్నా వెయిట్. నిన్న డిఐజీ సాయంత్రం ఐదు గంటలకు పెట్టాడు Press Meet, మూడింటికే సజ్జల రామకృష్ణారెడ్డి నాలుగింటికే పెట్టాడు. ఎలా తెలుసు ఇతనికి వెయిటు? దానికి సమాధానం చెప్పమని చెప్పండి. కాబట్టి ఇదంతా కూడా వ్యవస్థల్ని తమ స్వార్థ రాజకీయ కక్ష సాధింపుల కోసం వాడుకుంటున్నారు.
సార్, బాబు గారి ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చేస్తున్నారు. అటు YCP కానీ గవర్నమెంట్ కానీ ఆయన ఆందో ఆయన ఆరోగ్యం మీద ఎలాంటి ఆందోళన వద్దని చెప్పేసి అంటున్నారు. అంటే ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి అంటున్నారు. కానీ మీరేమో ఆందోళనగా ఉంది, అంటే మీకు ఆయన పట్ల ఆందోళన ఉంది. కానీ దీని మీద కోర్టుకు వెళ్ళే, అంటే ఆయనకి హెల్త్ మీద కానివ్వండి, ఇటు వీటి మీద కానివ్వండి, కోర్టును ఆశ్రయించే.
ఖచ్చితంగా వెళ్తామండి. ఇప్పుడు మా హక్కు, మా మాకున్నటువంటి హక్కుల్ని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఒక పొలిటికల్ పార్టీగా మనం చేయాల్సిన చేస్తాం. వీళ్ళు ఇంకా మూర్ఖంగా వీళ్ళు కనుక వెళ్తే ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం, న్యాయపరంగానే మా హక్కుల్ని సాధించుకుంటాం. ప్రస్ ప్రస్తుతం ఏంటంటే ఒక వ్యక్తికి ఉన్న ఫండమెంటల్ రైట్, ఒక కామన్ మ్యాన్కి కానీ, ఒక ఇందాక నేను చెప్పా జైల్ మాన్యువల్ సోన్సో సెక్షన్ నిబంధనల ప్రకారం, దాని ప్రకారం కానీ మాకున్న హక్కుని వీళ్ళు కాలు రాస్తూ ఉన్నారు. దాన్ని మాకు అమలు చేయమని డిమాండ్ చేస్తాం. ఖచ్చితంగా చేయాల్సినప్పుడు న్యాయ పోరాటం కూడా చేస్తాం. ఏది ఏమైనా ఆయన కనుక చిన్న అపకారం జరిగినా జగన్మోహన్ Reddy దే బాధ్యత అని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఓకే.